హాయ్, నమస్తే, welcome to my channel Eshwari tips. మీకోసం ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే వెనలా కరిగిపోయే సొరకాయ హల్వా అయితే చేస్తున్నాను. నా స్టైల్లో చూసేయండి. మరి హల్వా కోసం ఒక సొరకాయ అయితే తీసుకున్నానండి. పైన లేయర్ అంతా తీసేసి మిడిల్లో ఉన్న వైట్ పార్ట్ గింజలతో సహా తీసేసుకోవాలండి. మిగతా గ్రీన్గా ఉండేదాన్ని మాత్రమే వీడియోలో చూపించిన విధంగా తురుముకొని ఉంచుకోవాలండి. ఇలా తురుముకోవడం వలన హల్వా అనేది టేస్టీగా వస్తుంది. నాకైతే వన్ కప్ వరకు అయితే తురుము అయ్యిందండి. స్టవ్ ఆన్ చేసేసి ఒక పెనం పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. కాస్త నెయ్యి వేడెక్కిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఆన్ చేసుకొని హాఫ్ కప్ వరకు జీడిపప్పులను అయితే యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను కూడా యాడ్ చేసుకొని జీడిపప్పు కిస్మిస్లు కూడా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పులు కిస్మిస్లు అయితే బాగా ఫ్రై అయిపోయావండి. ఒక బౌల్లో తీసుకొని అయితే పక్కన ఉంచుకోవాలి. సేమ్ పెనమే స్టవ్ పైన పెట్టుకొని వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. మనం ముందుగా తురుము ఉంచుకున్న సొరకాయ తురుమును కూడా వేసి మంటను హై ఫ్లేమ్లో ఉంచి ఐదారు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన సొరకాయలో ఉండే వాటర్ శాతం అనేది తొందరగా తగ్గి సొరకాయ అనేది తొందరగా సాఫ్ట్ అనేది అవుతుందండి. నాలుగైదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక చిక్కటి పాలు వన్ కప్పు వరకు అయితే వేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలైతే వేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా అయితే మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పది పదిహేను నిమిషాలు అయితే పాలు చిక్కపడినంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలండి. పాలు కాస్త చిక్కపడిన తర్వాత హాఫ్ కప్ వరకు అయితే పంచదారను అయితే వేసుకున్నానండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, తక్కువ తినే వాళ్ళైతే కాస్త తగ్గించి అయితే వేసుకోవాలండి. నేనైతే వన్ కప్పు సొరకాయ తురుము అయితే తీసుకున్నానండి. వన్ కప్ సొరకాయ తురుముకు హాఫ్ కప్ స్వీట్ అయితే సరిపోతుందండి. టూ కప్స్ తురుము అయినట్లయితే వన్ కప్ వరకు అయితే షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వాటర్ అంతా తగ్గేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. హల్వా కాస్త చిక్కపడిన తర్వాత టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని అయితే వేసుకోవాలండి. చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి కలిసేటట్టయితే కలుపుకోవాలి. నేను ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న జీడిపప్పులను అయితే కొన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్ అయితే చేసుకున్నానండి. ఇలా పౌడర్ చేసి అయినా వేసుకోవచ్చండి. మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉన్నట్లయితే హాఫ్ కప్ వరకు వేసుకుంటే హల్వా అనేది తొందరగా చిక్కబడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మొత్తం కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలండి. అడుగంటికి పోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ హల్వా స్ట్రక్చర్ వచ్చినంత వరకు బాగా ఉడికించుకోవాలండి.
హల్వా కాస్త చిక్కపడిన తర్వాత వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్తో హల్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం ఒకసారి కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి హల్వా మంచి కలర్లో కనిపించడం కోసం ఈ టైంలో కొంచెం ఫుడ్ కలర్ని అయితే వేసుకోవచ్చండి, మీకు ఇష్టం ఉన్నట్లయితే. నేనైతే వేసుకోలేదండి. పూర్తిగా హల్వా స్ట్రక్చర్ అనేది వచ్చేసిందండి. మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న కాజు కిస్మిస్ని అయితే మొత్తం వేసుకొని మొత్తం కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. My video మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతోని షేర్ చేసుకోండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My video మీకు నచ్చినట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you all.